అలోవెరాతో మన అందం పెంచుకోవటమే కాదు, ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలున్నాయని సంగతి మనకందరికీ తెలిసిందే. అయితే ఫెంగ్ షూయ్ ప్రకారం ఈ అలోవెరా మొక్కతో ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా రెట్టింపవడమే కాదు, మీ ఇంట్లో ఆదాయాన్ని కూడా పెంచుతుంది. ఈ సందర్భంగా కలబంద మొక్కతో ఎలాంటి లాభాలున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యకాంతి ఉండే చోట. ఫెంగ్ షూయ్ ప్రకారం కలబంద మొక్కను ఇంట్లో పెంచేవారు సూర్యరశ్మి బాగా పడే ప్రదేశంలో ఉంచాలి. అంటే కిటికీల సమీపంలో లేదా షెల్ఫ్ వంటి వాటి ప్రదేశంలో ఉంచాలి. అప్పుడే ఈ మొక్కలు ఆరోగ్యంగా ఎదుగుతాయి. మీ ఇంట్లోకి సానుకూల శక్తులు ప్రవహించేలా చేస్తాయి. వంటగదిలోను కలబంద మొక్కతో మీకు మరిన్ని ప్రయోజనాలు కలగాలంటే వంటగదిలో లేదా మీరందరూ కలిసి ఉండే చోట వీటిని ఉంచొచ్చు. అయితే ఈ రెండు ప్రదేశాల్లో సూర్యకాంతి బాగా పడేలా చూసుకోవాలి. ఈ కలబంద మొక్కకి సూర్యుడి నుండి కాంతి తగిలినప్పుడు మీ ఇంట్లో శక్తి, సామర్థ్యాలు పెరుగుతాయి. అంతేకాదు, ఆర్థిక పరంగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. కుండలోనే నాటాలి. కలబంద మొక్క ఆకుపచ్చని రంగులో ఉంటే అదృష్టం పెరుగుతుందట. అంతేకాదు, ఇంట్లోని ప్రతికూల శక్తులను త్వరగా బయటకు పంపుతుంది. ఇంటిని శుభ్రం చేసేందుకు కూడా కలబంద మొక్క బాగా సహాయపడుతుంది. ఈ కలబంద మొక్కను చాలామంది పెరట్లో నాటుతూ ఉంటారు. అయితే ఈ మొక్కను ఇంటి లోపల నాటడం వల్ల అనేక లాభాలు చేకూరుతాయి. ఈ కలబంద మొక్కను తూర్పు లేదా ఉత్తర దిశలో నాటడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. బాత్రూమ్ సమీపంలో ఉంచొద్దు. ఫెంగ్ షూయ్ ప్రకారం కలబంద మొక్కను ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్ సమీపంలో ఉంచొద్దు. ఎందుకంటే అక్కడ కిటికీలు సరిగ్గా ఉండవు. ఆ మొక్కలకు తగినంత వెలుతురు కూడా లభించవు. అయితే తేమ ఎక్కువగా ఉంటుంది. అందుకే కలబంద బాత్రూమ్ సమీపంలో త్వరగా పెరగదు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.